వైఎస్ఆర్సీపీ శ్రేణులకు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయ దాడికి సంబంధించి ఆ కేసులో నిందితులు ఉన్న వాళ్లకు ఒక గుడ్ న్యూస్. తాజాగా కోర్టు నలభై నాలుగు మందికి ముందస్తు బెయిల్ జారీ చేసింది. గుంటూరు జిల్లా ప్రధాన న్యాయమూర్తి వైవిఎస్బిజి పార్థసారథి ఈ తీర్పిచ్చారు. ప్రాసిక్యూషన్ కథనం ప్రకారం వైసీపీకి చెందిన కీలక నేతల సూచనల మేరకు ఆ పార్టీకి చెందిన సుమారు నూట ఇరవై మంది వైసీపీ నేతల మీద తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడికి సంబంధించి అందులో వ్యక్తులపై హత్యానికి పా హత్యాయత్నానికి పాల్పడ్డారు అనేది అప్పట్లో మంగళగిరి పోలీసులు, ఎప్పుడు ఇది రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది, దాదాపు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిదిన జరిగింది తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి. అప్పుడు కేసు నమోదు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసుని సిఐడి కూడా బదిలీ చేశారు. ఈ క్రమంలో పోలీసులు హత్యాయత్నంతో పాటు పలు నేరాలను ఈ కేసులో జోడించి కొందరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ కేసులో ప్రధానంగా వైసీపీ నేతలు సజ్జల రామకృష్ణారెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్తో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన పలువురు నిందితులు కూడా ఉన్నారు. అలాగే వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు పానుగంటి చైతన్యను కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. అనంతరం ఆయన బెయిల్ మీద విడుదలయ్యారు. ఈ కేసులో మొత్తం నలభై నాలుగు మంది పదకొండు బెయిల్ పిటిషన్లను దాఖలు చేయగా వారందరినీ షరతులతో కూడిన ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. ఒక రకంగా వీళ్ళందరికీ గుడ్ న్యూసే.